శతాబ్దంలో ఆంగ్లేయుడైనటువంటి సర్ ఆర్థర్ కాటన్ గారు ఈ ప్రాజెక్టుకు పునాది వేశారండి. తర్వాత 1980లో ఎన్టీ రామారావు గారు ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి డయాగ్రామ్ని సెట్ చేస్తే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి సంబంధించినటువంటి పనులు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 2005 నుంచి మనకి తెలంగాణకి కృష్ణానది కొన్ని గొడవల వల్ల అది బాగా డిలే అవుతూ వచ్చింది. వస్తున్న కూడా బడ్జెట్ కేటాయింపులో కొద్ది కొద్దిగా బడ్జెట్ కేటాయింపులు ఇస్తూ పని అలా మూవ్ అవుతూ ఉంది. కానీ 2014-19లో tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మినిమం 3500, దాదాపుగా 3500 కోట్లు ఖర్చు పెట్టి ఒక 40% అయితే దీన్ని కంప్లీట్ చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ ఒక 50-60 కోట్లు పెట్టి వాళ్ళు కూడా ఎంతో కొంత పనిచేశారు. మళ్ళీ 2024లో నారా chandrababunaidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మినిమం 2500 దాదాపుగా ఇంకా ఎక్కువే ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ను కంప్లీట్ చేశారండి. కర్నూలు, కడప, అనంతూరు, rayalaseema ప్రాంతాలలో water అందక కొన్ని లక్షల ఎకరాలు అలా ఎండిపోతున్నాయి. దానికి ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల 72 లక్షల ఎకరాల భూమి సాగులోకి వస్తుందండి. అలాగే 19 నియోజకవర్గాల్లో 423 చెరువులు నిండుతాయి. అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అన్ని కాలువలు నిండి అన్ని ప్రాంతాల్లోకి ఈ నీరు వెళ్తుంది. ఇదే handrineeva జలస్రవంతి ప్రాజెక్టు. హంద్రీ అంటే శ్రీశైలం ప్రాజెక్టుకు వచ్చేటువంటి ఒక నది పేరు, నివా అంటే నీరు తీసుకొచ్చేది. ఈ handrineeva జల ప్రాజెక్టు వల్ల ఇప్పుడు rayalaseemaలో ప్రతి ప్రాంతానికి పంటలు పండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎంతో మంది కృషి ఇది. అయితే ఈ కృషిలో నారా చంద్రబాబు గారి కృషి చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఇలాంటి మంచి పనులు ఇంక ఎన్నో చేసి మన రాష్ట్రానికి ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.